మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. గడిచిన రోజులన్నీ కాచి కాపాడిన దేవా మీకు స్తోత్రము. డిఎస్సి, బ్యాంక్, రైల్వే ఎగ్జామ్స్, కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బిడ్డలు రాస్తూ ఉన్నారు, వారిని దీవించండి. ప్రాముఖ్యంగా చక్కగా ప్రిపేర్ అవుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. మంచిగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అటెంప్ట్ చేసి మంచి ఉద్యోగం పొందే భాగ్యం బిడ్డలకు దయచేయండి. డిఎస్సి దగ్గరలో ఉంది, బిడ్డలు రాయబోతూ ఉన్నారు. శ్రేష్టమైన జ్ఞానం ఇచ్చి మంచి ఉద్యోగాలు బిడ్డలు ఉంచండి. విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరినీ కూడా దీవించండి, ఆరోగ్యంతో నింపండి. బీఈడి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలను కూడా దీవించండి, మంచి సీట్లు బిడ్డలకు దయచేయండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు మీకు ఆపదలు ఇవ్వండి, ఆరోగ్యంతో నింపండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలకు మీ కృపనిచ్చి నడిపించండి. అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యం దయచేసి నడిపించండి. బలమైన కార్యాల బిడ్డల ద్వారా జరిగించండి. వివిధ సంఘాలను సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసే పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలండి. నిన్నటి దినం వరకు మనం కీర్తన 19వ అధ్యాయం వరకు ధ్యానం చేశాం. ఈరోజు కీర్తన 20వ అధ్యాయాన్ని మనం ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ 20వ అధ్యాయం యొక్క ఉపోద్ఘాతాన్ని గనక మనం చూస్తే యుద్ధాన్ని గురించినటువంటి విషయాలు ఇక్కడ మనం చూస్తాం. ఇందులో యుద్ధం చాలా భయంకరమైంది, మానవాళికి అది శిక్ష వంటిదని, సాధారణంగా అందరూ సమాధానాన్ని కోరుకుంటారని మనకు తెలుసు. అయితే పరిస్థితులను బట్టి కొన్నిసార్లు యుద్ధం తప్పదు. తిరుగుబాటు చేస్తున్న దేశాలను శిక్షించడానికి దేవుడు యుద్ధాన్ని ఆయుధంగా ఉపయోగించినట్లు చరిత్ర చూస్తే మనకు అర్థమవుతుంది. పాత నిబంధనలో చూస్తే అండి, దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు ఎంత తరచుగా యుద్ధాలు చేసేవారో గుర్తిస్తే హెబ్రీ చరిత్ర అంతా కూడా యుద్ధాలతో నిండి ఉందని మనం గ్రహిస్తాం, అర్థం చేసుకుంటాం. దేవుడు ఐగుప్తు నుండి ఇశ్రాయేలును విడిపించిన వెంటనే వాళ్లతో యుద్ధాలు చేయించాడు. యెహోషువ ద్వారా అమాలేకులను తుడిచివేశాడు. కనానీయులను పూర్తిగా నాశనం చేయడానికి ఇశ్రాయేలీయులు ఖడ్గాన్ని ఉపయోగిస్తున్నట్లు దేవుడు ముందుగానే వాళ్లకు చెప్పినట్టుగా మనం చూస్తాం. న్యాయాధిపతులు, సమూయేలు, రాజులు, దినవృత్తాంత గ్రంథాలన్నీ కూడా యుద్ధాల గురించి రాయబడ్డాయని మనకు తెలుసు. ఇశ్రాయేలీయుల గొప్ప రాజు అయినటువంటి దావీదు యుద్ధవీరుడు. దావీదు వంశస్థులైనటువంటి యూదారాజులందరూ యుద్ధాలు చేసిన వాళ్లే. క్రొత్త నిబంధనలో చూస్తే జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యము లేచునని అంత్యదినాలను గురించి చెప్పాడు. ప్రకటన గ్రంథంలో మహా గొప్ప యుద్ధాన్ని గురించి కూడా రాయబడింది. చివరిలో పైనుండి నూతన యెరూషలేము కిందికి దిగిన తర్వాత ఈ యొక్క యుద్ధాలను గురించిన ప్రసక్తే ఉండదు. కీర్తన 20వ అధ్యాయం యుద్ధానికి ముందు, కీర్తన 21వ అధ్యాయం యుద్ధం తర్వాత రాయబడినట్టుగా మనం చూడొచ్చండి.
కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప తిప్పమని, యుద్ధం చేయడం కంటే శ్రమపడమే మేలు అని చెప్పారు. అయితే ఈ లోకస్తులకు ఇటువంటి మాటలు రుచించవు గనుక వాళ్ళు యుద్ధాన్నే కోరుకుంటారు. కొండ మీద ప్రసంగం బ్రిటన్కి అమెరికాకి చెప్పలేదు, లేక ప్రపంచాధికారులకు చెప్పలేదు. కానీ క్రైస్తవుల అనుదిన జీవితంలో నడుచుకోవాల్సిన మార్గం గురించి అంటే మన కొరకు తెలియజేశారు. ఈ విషయంలో కొందరి మనస్సాక్షి ప్రకారం నడుచుకున్నప్పటికీ కైసరివి కైసరికి చెల్లించాలనే పద్ధతిలో కొంతమంది జీవిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ కీర్తన యుద్ధాన్ని గురించి రాయబడింది. దావీదు దినాల్లో యుద్ధాలు సర్వసాధారణంగా జరుగుతుండేవి. అందువలన ఇష్టం ఉన్నా లేకపోయినా యుద్ధం చేయక తప్పేది కాదు. ఈ కీర్తన రెండు భాగాలుగా ఉన్నట్టుగా మనం చూస్తామండి. మొదటి భాగంలో అంటే మొదటి 5 చరణాల్లో లేవీయుల యాజకుల స్వరం వినబడుతుంది. తరువాత రాజు స్వరం మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తుంది. రెండో భాగంలో రాజు దేవుని సహాయాన్ని కోరుతున్నట్టుగా మనం చూస్తున్నాం. 6వ వచనం నుండి 9వ వచనం వరకు. దేశం సమస్యల్లో ఉన్నప్పుడు ప్రజలు నాయకుని వైపు తిరిగి, నువ్వు మమ్మల్ని కాపాడాలి, నీ నుండి మేము దీన్ని కోరుకుంటున్నాం అని అంటూ ఉంటారు. యుద్ధం వంటి గొప్ప బాధ్యత ప్రజలకి భయంకరమైన నష్టాలను తప్పించడానికి రాజు దేవుని వైపు చూసి, ప్రభువా, దేశం అత్యవసర పరిస్థితిలో ఉంది, నీ సహాయం కావాలని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఈ రెండు భాగాల్లో మొదటి భాగం ప్రజలు తమ నాయకుని నుండి సహాయం కోరతారు, మొదటి 5 చరణాలు. అయితే రాజు దేవుని సహాయం కోరుతున్నాడు 6వ చరణం నుండి 9వ చరణం వరకు. ఇందులో మొదటి భాగంలో దేవుని వైపు చూడటం అనే విషయం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే నాయకుడు అన్నవారు దేవుని వైపు చూడడం నేర్చుకోవాలి. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక, యాకోబు దేవుని నామం నిన్ను ఉద్ధరించునుగాక, పరిశుద్ధ స్థలములో ఆయన నీకు సహాయం చేయునుగాక, సీయోనులో నిన్ను ఆదుకొనుగాక, ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకం చేసుకునుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక. సరిహద్దుల్లో యుద్ధమేఘాలు అలుముకుంటున్నప్పుడు ప్రజలు ఎక్కువగా ఉండటం సహజం. ప్రజలు ఎలా ఉన్నా తమ నాయకుడు మాత్రం భక్తి గలవాడుగా ఉండాలని కోరుకుంటారు. ఇందులో మొట్టమొదటి వచనం మనం చూస్తే 20వ అధ్యాయం 1వ వచనం అండి. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. అంటే దేవునికి ప్రార్థించడం అనే నైపుణ్యం ఉండొచ్చు, అన్నిట్లో మనం విజయం సాధించవచ్చు. అయితే ఆత్మలో ఎలా ఉన్నామనేది మనకి చాలా ప్రాముఖ్యం. అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు ప్రార్థన చేయగలమా? దేవునితో సహవాసం కలిగి ఉన్నామా? యెహోవా అనే మాట ఈ కీర్తనలో ప్రాముఖ్యమైన అంశంగా మనం చూస్తూ ఉన్నాం. యావే అనేటువంటి మాట ఇక్కడ చూస్తాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును.
యాకోబు దేవుని నామం నిన్ను ఉద్ధరించునుగాక. యాకోబు దేవుడు ఆధారపడదగినవాడు, కనికరము గల దేవుడు. అయితే వంకర త్రోవలకు తిరిగిపోయేటువంటి వారిని ఆయన శిక్షించక మానడు. దేవుడు యాకోబును కలుసుకున్నాడు, అతన్ని మలిచాడు, హెచ్చించాడు, గొప్పవానిగా చేశాడు, వర్ధిల్ల చేశాడు. యాకోబు దేవుడు మనలో ఉన్న బలహీనతలు, మనలో ఉన్న తప్పులు అవన్నీ ఉన్నప్పటికీ కూడా మనల్ని ప్రేమించే దేవుడు. అదే సమయంలో మనలో ఉన్నటువంటి లోపాలు తొలగించడానికి ఆయన ఇష్టపడే దేవుడు. దేవుని మీద మనం వ్యక్తిగతంగా ఆధారపడాలి. అందరిలో ఉన్నప్పుడు ఒకలాగా, ఒంటరిగా ఉన్నప్పుడు మరోలాగా ఉండకూడదు. ఆయన నామాన్ని అన్ని వేళలా ఒప్పుకోవాలి. వ్యక్తిగతంగా ఆయన మీద ఆధారపడిన ప్రార్థన ఆయన కోరుతా ఉన్నాడు. వ్యక్తిగతమైన ప్రార్థన, పర్సనల్ ప్రేయర్ దేవుడు బాగా మన నుంచి ఇష్టపడుతూ ఉంటాడండి. దేశం సమస్యలతో ఉన్నప్పుడు దేవుని మీద ఆధారపడే నాయకుడు మనకు కావాలి. లేకపోతే సమస్యలు పరిష్కారం కావు. ఇక్కడ మొదటి వచనంలో మనం ఆపత్కాలమందు అంటూ ఉన్నాడు. అంటే అది ఎలాంటి ఆపదైనా కావచ్చు. 50వ అధ్యాయం 15 వచనంలో, కీర్తన 50:15 అండి. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. ఇటువంటి ఆపదలు అయినా కూడా ఆయన మనల్ని ఖచ్చితంగా విడిపించే దేవుడిగా కనిపిస్తున్నాడు. 77:2లో, కీర్తన 77:2 అండి. నా ఆపత్కాలమందు నేను ప్రభువును వెదకి తిని, రాత్రి వేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది. ఆయన మనల్ని ఆపత్కాలములో మనం ఆయన దగ్గర ప్రార్థన చేస్తే, ఆయన సహాయాన్ని కోరితే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆదుకునే దేవుడిగా ఉన్నాడు. 86:7లో కూడా అండి, కీర్తన 86:7, నీవు నాకు ఉత్తరం ఇచ్చేవాడవు గనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొర్ర పెట్టేదను. అంటే మనం ప్రార్థన చేస్తే ఏ ఆపత్కాల సమయంలో, ఎలాంటి ఆపత్కాలమైనా, ఎలాంటి ఇబ్బందికర పరిస్థితి అయినా ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు మనకు జవాబులు ఇచ్చేవాడు, మనకు ఆయన ఉత్తరం ఇచ్చేవాడుగా ఉన్నాడు. అయితే ఇక్కడ ఉన్నటువంటి మనం చదివిన ఇప్పుడు 20వ అధ్యాయం 1వ వచనంలో ఉన్న ఆ సందర్భం ఇది ఖచ్చితంగా శత్రువు వల్ల కలిగినటువంటి ఆపదే. కాబట్టి ఈ కీర్తనలో మనం 20వ కీర్తనలో నామము అనే మాట 3 సార్లు చూస్తామండి. 1వ వచనంలో, 5వ వచనంలో, 7వ వచనంలో. అంటే ప్రతిసారి యెహోవాకు ప్రత్యామ్నాయంగా ఉపయోగించబడి ఆయన కాపుదల గురించి మనకి సూచిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. 68వ అధ్యాయం 4వ వచనం అండి. యెహోవా అనే మాటకు ప్రత్యామ్నాయంగా కనిపిస్తూ ఉన్నాయి నామం అనే మాట 3 సార్లు. 68వ అధ్యాయంలో ఆ మాట మనం చూస్తున్నాం, 4వ వచనం అండి. దేవుని గురించి పాడుడి, ఆయన నామమును బట్టి స్తోత్రగానము చేయుడి. ఆయన నామమును బట్టి అంటే యెహోవా నామము అంత గొప్ప నామముగా 145:1-2లో కూడా అండి. 145:1-2, రాజువైన నా దేవ, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను.
దేవుని నామాన్ని మనం స్తుతించడం, యెహోవా నామాన్ని గొప్ప చేయడం, ఆయన నామములో అంత శక్తి ఉన్నది. కొత్త నిబంధనలకు వస్తే యేసు నామానికి కూడా ఆయన ఉన్నతమైన నామంగా ఉంచినట్టుగా మనం చూస్తామండి. ఫిలిప్పీ పత్రిక 2:11లో 10 నుంచి కూడా అండి, 9-10 నుంచి కూడా. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలను యేసు నామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభును ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. యేసు నామము అంత గొప్పది. యేసు నామంలో శక్తి ఉన్నది. యెహోవా నామము, యేసు నామము. దేవుని నామాన్ని గురించి మనం మాటి మాటికి ఆయన నామాన్ని ఉపయోగిస్తే ఖచ్చితంగా మనం విడుదల పొందుతాం, ఖచ్చితంగా మనం జవాబులు పొందుతాం. ఏ సమయంలో అయినా, ఏ ఆపత్కాల పరిస్థితులైనా ప్రార్థిస్తే ఖచ్చితంగా మనం జవాబు పొందుకుంటాం. ఆయన నామమును బట్టి ఖచ్చితంగా దేవుడు మన ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.